రోజు వంట పేరండి నేనే చెప్పలేకపోతున్నా. ఏంటంటే అండి, నిన్న ఒక వీడియో చూశాను. ఏంటంటే 2 పైనాపిల్ ముక్కలు, 2 సగం నిమ్మకాయ, అల్లం ముక్క, 7 మిరియాలు, కొంచెం పసుపు వేసి మిక్స్ చేసి తాగి మధ్యాహ్నం బాగా కూరగాయలు ఎక్కువగా తినండి. ఇలా ఈ వారం రోజులు చేస్తే మీకు వెయిట్ తగ్గిపోతారు. అలాగే మీకు వీలైనప్పుడు ఎండలో ఒక హాఫ్ అన్ అవర్ నడవండి, 20 గుంజీలు తీయండి అన్నారండి. ఏదో కిటికీ పట్టుకుని 20 గుంజీలు అవస్థపడి తీసేసాను. కొంచెం కాళ్ళు ఫ్లెక్సిబుల్గా ఉంటాయి, ఒళ్ళు తగ్గితే కొంచెం మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయని తాపత్రయం అండి. సరే అండి, ఉట్టి కూరగాయలు ఏం ఉడికిస్తామని పొట్టు పెసరపప్పు నా దగ్గర ఉంది, దీన్ని కొంచెం దోరగా వేయించాను. ఊరు నుంచి వచ్చింది పెసరట్లు, కానీ ఇది పచ్చిదేస్తే బాగుందని కొంచెం వేయించి పెట్టుకున్నాను. ఇంకేం చేస్తున్నానండి, ముల్లంగిని కొంచెం నెయ్యి వేసి వేయించాను, ఉల్లిపాయ కూడా వేసాను. దాంట్లో 4 పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఇగో సొరకాయ ఒకటి ఉందండి, బుల్లి సొరకాయ, అది కూడా కట్ చేసాను. ఇవన్నీ ఏం చేస్తానంటే జల్లెడలో పెట్టి అడుగుని పెసరపప్పు పెట్టి 2 విజిల్లు ఉడికిస్తాను. తర్వాత ఆ కూరగాయలు పక్క తీసి పెసరపప్పుని కొంచెం మెదిపి చింతపండు పులుసేసి కారం పసుపు వేసి కొంచెం మరిగించి తాలింపు వేస్తానండి. సేమ్ సాంబారేనండి, కానీ నేను పొట్టు పెసరపప్పు వాడుతున్నాను. ఇగో మధ్యాహ్నం ఇగురు కూర చిక్కుడుకాయలు నీళ్ళేసి పెట్టుకున్నాను. బాగా మురికంతా పోయాక సన్నగా కట్ చేసి ఇగో ఈ కూరగాయలు పైన పెట్టేస్తా. ఇదండి అన్నం కడిగి పెట్టేసామంటే సాంబారు చిక్కుడుకాయ ఇప్పుడు. అలాగే మనం వెయిట్ తగ్గడానికి కొంచెం కొత్త ప్లాన్ దొరికింది. ఈ పైనాపిల్ జ్యూస్ తాగండి, ఒక వారం రోజులు తాగి చూద్దాం ఎలా ఉంటుందో. ఇందులో హానికరమైన ఏమీ లేదండి. మనం ఫుడ్ కూరగాయలు ఎక్కువ తినమంటున్నారు, పైనాపిల్ జ్యూస్ తాగమంటున్నారు, నడవమంటున్నారు, 20 గుంజీలు అన్నీ ఈజీగానే ఉన్నాయి. సరే అండి, ఎన్నెన్నో చేసాము. ఇవి చేసి చూద్దామండి, వెయిట్ ఎలా తగ్గుతుందో మళ్ళీ మీకు పోస్ట్ చేస్తాం. నా దగ్గర ఆల్రెడీ 2 పైనాపిల్ ఉన్నాయి, ఫ్రిడ్జ్లో ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నా. ఇది ఒక 2 రోజులకి 3 రోజులకి సరిపోతుంది. ఇంకా 2-3 రోజులకి ఇంకొక కాయ కట్ చేసుకున్నా అంటే సరిపోతుంది. ఎలాగో మంచి మంచి టిప్లే కదండి ఇవన్నీ. కూరగాయలు బాగా తినమంటున్నారు, ఏ డాక్టర్ అయినా అదే చెప్తారు. నాకు చెప్పిన డాక్టర్ కూడా కూరగాయలు అవి తినే డాక్టర్ కూడా యోగా డాక్టర్ అండి చెప్పింది. నేను ఎవరు చెప్తే వాళ్ళు మాట వినను భయం, ఏమన్నా సైడ్ ఎఫెక్ట్ ఉంటుందండి. అది చెప్పిన డాక్టర్ యోగా డాక్టర్ అండి. ఇలా వెయిట్ తగ్గించుకోండి, ఒక 7 రోజులకి మీకే 3 కిలోలు గ్యారంటీగా తగ్గుతారని చెప్పాడు ఆయన. సరే చూద్దామండి, మనం మంచి కూరగాయలు తినే లక్షణాలు అవన్నీ వృద్ధి చెందుతాయి అండి. కూరగాయలు ఎక్కువ తింటే మంచిదే, పైనాపిల్ మంచిదే, ఈ చిక్కుడుకాయలు ఇవన్నీ ఫైబరు. చూద్దామండి, ఒక వారం చూసి మీకు రిజల్ట్ చెప్తా.